ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనము. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. And he believed in the Lord, and he counted it to him for righteousness. దేవుడు అది అతనికి నీతిగా ఎంచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం ఒకవేళ నువ్వు వింటూ దేవుణ్ణి నమ్మితే దేవుడు నిన్ను కూడా నీతిమంతునిగా, నీతిమంతురాలిగా ఎంచుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనం నీతిమంతులము కావాలి అంటే ఈ లోకంలో ఎన్నో మంచి పనులు చేస్తే కానీ నీతిమంతులము కాలేము. అయినప్పటికీ కూడా నీతిమంతులము అవుతామని గ్యారంటీ లేదు. కానీ ప్రజలు అనుకుంటారు వీళ్ళు నీతిమంతులు అని. కానీ మనిషి యొక్క నీతి దేవుని నీతి ఎదుట లేదా నీతి పక్కన పెడితే దేవుని నీతి మనిషి నీతిని చూసినప్పుడు దేవుని నీతి ఎదుట మనిషి నీతి మురికి గుడ్డవలే ఉంటుంది. ఏ మనిషి కూడా తనంతట తాను నీతిమంతునిగా అవ్వలేడు. దేవుడు మాత్రమే ఒక మనిషిని నీతిమంతునిగా చేయగలడు. దానికి మనిషి కూడా ఒక కార్యం చెయ్యాలి. అది ఏమిటి అంటే దేవుణ్ణి నమ్మాలి. దేవుణ్ణి నమ్మటం అంటే ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు, ఎంతోమంది దేవుళ్ళుగా పిలువబడుతున్నారు. మరి ఎవరిని నమ్మితే నీతిమంతులుగా తీర్చబడతాం అనే మాట క్రొత్తగా వాక్యం వింటున్న వారికి అనిపించవచ్చు. దేవునికి స్తోత్రం. నీతిమంతుడైన దేవుణ్ణి నమ్మితే ఉన్నవాడు, అనువాడు, మాట్లాడే దేవుడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని చెప్పిన యేసయ్యను నమ్మితే వారు నీతిమంతులుగా తీర్చబడతారు.
కాబట్టి యేసుని నమ్మాలి. ఇక్కడ అబ్రహాము ఒక విషయంలో దేవుణ్ణి నమ్మాడు. ఆ విషయం ఏమిటంటే, దేవుడు అబ్రహాముకి ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఏమిటో ఈ అధ్యాయము 5వ వచనంలో ధ్యానించుకుందాం. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి, నీ సంతానము అలాగున అవునని చెప్పెను. ఆకాశం వైపుకి అతన్ని చూపించి, ఆ నక్షత్రాలను చూపించి, ఆ నక్షత్రాలు కనబడినప్పుడు, అబ్రహామా, నీ చేతనైతే ఆ నక్షత్రాలను లెక్కబెట్టు, నీ సంతానాన్ని నేను అలాగుని చేస్తాను అని అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ఇందులో పెద్ద గొప్ప విషయం ఏముంది? పెళ్ళైన వాడికి ఎవరికైనా సంతానం కలుగుతుంది. ఆ తర్వాత పిల్లల మీద పిల్లలు, పిల్లల తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత పిల్లలు పుట్టి గొప్ప జన సమూహం తయారవుతుంది. ఇందులో పెద్ద విషయం ఏముంది అని ఈ వాక్యము కొత్తగా వింటున్న వారు అనుకోవచ్చు. అయితే అబ్రహాము కొత్తగా పెళ్ళైన నవవరుడు కాదు, నూతన వరుడు కాదు. అబ్రహాము ఆల్రెడీ పెళ్ళై 70 ఏండ్లు గడిచిపోయినటువంటి వాడు. ఇప్పుడు అతని వయసు 99 ఏండ్ల వయసు. 99 ఏండ్ల ఏడు గలవాడు ఈ మాటని నమ్ముచున్నాడు. ఏమని అంటే, నాకు సంతానం కలుగుతుంది, నా సంతానము ఆకాశ నక్షత్రములంత విస్తారమగుతుంది అని దేవుడు చెప్పాడు కనుక నేను నమ్ముతున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇసుక రేణువుల వలె కూడా అవుతాడని చెప్పి దేవుడు అన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇసుక రేణువుల్లాగా అవుతాడని, ఆకాశ నక్షత్రములాగా సంతానం అవుతుందని నమ్మినప్పుడు అది గొప్ప విశ్వాసమా కాదా? అక్కడ నమ్ముచున్నవాడు నూతన వరుడు కాదు, అబ్రహాము భార్య నూతన వధువు కాదు. ఆమెకు 90 ఏండ్ల వయసు. ఈ అబ్రహాము తాతకు 99 ఏండ్ల వయసు. ఆ వయసులో దేవుడు సంతానం ఇస్తానని ఎందుకు మాట్లాడుతున్నాడు? ఎందుకు మాట్లాడుతున్నాడంటే, పెండ్లై ఇంతకాలమైనా వారికి సంతానము లేదు, అందుకని దేవుడు మాట్లాడుతున్నాడు. సంతానము లేదు, కానీ ఆశీర్వాదాలు మాత్రం చాలా విస్తారంగా ఉన్నాయి. ఆ విస్తారమైన ఆశీర్వాదాల గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు.
ఏమని మాట్లాడుతున్నాడో చూద్దాము. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. ఇప్పుడు దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై, అబ్రహామా భయపడమాకు, నేను నీ కేడెంగా ఉంటా, నువ్వు భయపడమాకు, నీకు ఇంకా బహుమానం ఇస్తా, నీ బహుమానము అధికమవుతుంది అని మాట్లాడుతూ ఉంటే అబ్రహాం హృదయంలో ఒకటి ఉంది. ఏముందంటే, నాకు సంతానం లేదు కదా, నాకు పిల్లలు లేరు కదా అనేది ఒకటి ఉంది. అందుకు అబ్రహాము ఇదే అధ్యాయం 2వ వచనంలో నుండి మాట్లాడుతున్నాడు. అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా నాకు ఏమి ఇచ్చిననేమి, నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త యగును గదా అంటున్నాడు. అంటే నా పనివాడు నా ఇంటికి ఆస్తికర్త అవుతాడు, కానీ నాకు సంతానం లేదు కదయ్యా, నువ్వు ఎంత నాకు ఇస్తేనేమి, నువ్వు ఎంత నన్ను ఆశీర్వదిస్తేనేమి అని అబ్రహాము మాట్లాడినప్పుడు, అప్పుడు దేవుడు మరలా తిరిగి అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్నాడు. 4వ వచనము, 5వ వచనము, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమును పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి నీ సంతానము అలాగగునని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. కాడు, ఆ ఎలియాజరు నీకు వారసుడు కాడు, ఎలియాజరు నీ గర్భమున పుట్టలేదు. అయితే ఎలియాజరు నమ్మకస్తుడు, నమ్మకమైన పనివాడు, నమ్మకమైన దాసుడు కనుక అబ్రహాం ఏమనుకుంటున్నాడంటే, ఇక నమ్మకమైన వాడికేగా ఆస్తిపాస్తులు ఇచ్చేది, అందరూ దాసులే, వాళ్ళల్లో మాట వినేవాడు, బహుగా నమ్మకమైన వాడు, బహుగా దగ్గర ఉన్నవాడు, అబ్రహామును అర్థం చేసుకున్నవాడు ఎలియాజరు కనుక ఇక ఎలియాజరుకే పోతుందిలే, ఆస్తి అంతా ఎలియాజరుకే ఇవ్వాలిలే అని అనుకుంటూ ఉన్నాడు. ఆ మాట దేవుడితో అన్నప్పుడు, కాదు, ఎలియాజరు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమును పుట్టబోవుచున్నవాడే నీకు వారసుడగుతాడు అని దేవుడు చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రా, బయటికి రా, ఒకసారి ఆకాశం వైపు తేరి చూడు, అదిగో కనబడుతున్నాయి కదా నక్షత్రాలు, నీ చేతనైతే లెక్క పెట్టగలవా అని అబ్రహాము సమాధానం ఇవ్వక మునుపే నీ సంతానం అలా అవుతుంది అని అన్నాడు. దేవుడు లెక్క పెట్టగలవా అని అన్నప్పుడు అబ్రహాం ఏదో ఒక సమాధానం ఇవ్వాలి కదా. ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వడానికి అబ్రహాం దగ్గర సమాధానం లేదు. లేదని దేవుడికి తెలిసి టైం వేస్ట్ చేయకుండా ఆ మాట పలికిన మరుక్షణమే నీ సంతానం అలాగవుతుంది అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడికి స్తోత్రము కలుగునుగాక. దేవుడిచ్చే వాగ్దానాలు అద్భుతములు, దేవుడిచ్చే వాగ్దానాలు ఆశ్చర్యములు. అలాగవుతుంది సంతానం అన్నాడు. ఈరోజు అబ్రహాము సంతానం అని పిలువబడుచున్న వారిని మనం లెక్క పెట్టగలమా? ఈరోజు దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కడు కూడా ఆత్మీయంగా అబ్రహాము సంతానమే. ఏ రక్తానికి పుట్టినా సరే కానీ దేవుణ్ణి నమ్మిన వాడు ప్రతి వాడు అబ్రహాము సంతానమే. ఎలా? అబ్రహాము విశ్వాసులకు తండ్రి. విశ్వాసులు అని పిలువబడుతున్న ప్రతి ఒక్కడు కూడా అబ్రహాము సంతానంలోనికే లెక్కలోనికి వస్తారు. దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. కానీ ఆ తర్వాత దేవుడు తన గర్భవాసముననే ఇస్సాకును అబ్రహాముకిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. 100 ఏండ్ల వయసులో అబ్రహాము తండ్రి అయ్యాడు. 90 ఏండ్ల వయసులో, 91 ఏండ్ల వయసులో శారా తల్లి అయింది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడంటే అది. నీ విషయాలలో ఏదైనా లోటుపాట్లు ఉండి కొన్ని కార్యాలు లేట్ అవుతున్నాయా, శ్రేష్టమైనదే దేవుడు నీకు ఇస్తాడు. ధైర్యంగా ఉండు. మీ కొరకు ప్రార్థిస్తాను. ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ఈ వాక్యం విని నాయన సంతానం లేని బిడ్డలు ఆశకొని ఉంటారు. అలాగే జీవితంలో కొన్నిటి కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా ఇదిగో దేవుడు నా జీవితంలో ఇదే కార్యం చేస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. అయ్యా, వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. ఆకాశ నక్షత్రాలను ఏ విధంగా నువ్వు అబ్రహాముకు చూపించి నిజంగా అది జరిగేటట్లు చేశావో, ఈరోజు ఆశకొని ఉన్న నీ బిడ్డల ప్రాణాలను కూడా నువ్వు తృప్తిపరిచే దేవుడవు గనుక, ఈ వాక్యాన్ని నమ్ముచున్నారు, విశ్వసిస్తున్నారు గనుక వారి జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరిగించి ఆశీర్వదించి దీవించుమని యేసయ్య శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తూ వేడుకుంటూ కార్యాలు జరుగుతున్నాయని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen.